Hi friends, welcome back to Lakshmi cooking style. Chekkalu అనేవి ఎప్పుడూ ఒకే రకంగా కాకుండా ఒక్కసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటాయి. క్రంచీగా క్రిస్పీగా సూపర్ అంటే సూపర్గా వస్తాయి. ముందుగా ఒక చిన్న గిన్నె తీసుకొని అందులో ఒక రెండు కప్పుల వరకు బియ్య పిండి తీసుకొని జల్లించి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకును సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీరను కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే అల్లము ఒక ఎనిమిది వరకు పచ్చిమిరపకాయలను ఇలా కచ్చా పచ్చగా పేస్ట్ మిక్సీ పట్టుకొని వేసుకోవాలి. అలాగే ఒక గంటకు ముందే నానబెట్టుకున్న పెసరపప్పు ఒక కప్పు వేసుకోవాలి. ఒక నాలుగు టేబుల్ స్పూన్ నువ్వులు, ఒక రెండు టేబుల్ స్పూన్ జీలకర్ర, రుచికి తగినంత ఉప్పు వేసుకొని కాచి బాగా వేడిగా కాచిన నూనెని కానీ నెయ్యిని కానీ డాల్డా కానీ ఏదైనా వేసుకుంటే ఈ చెక్కలు అనేవి గుల్లగా వస్తాయండి. చాలా డాల్డా వేసుకుంటే ఇంకా చాలా బాగా గుల్లగా వస్తాయి. నేనైతే ఇక్కడ వేడి వేడి నూనె వేసుకున్నాను. వేసుకొని పిండికి మొత్తం పిండి మొత్తం ఇదంతా ఈ ఇవంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో గోరువెచ్చటి నీళ్ళని కొంచెం కొంచెం పోసుకుంటూ ఈ పిండిని ముద్దలాగా కట్టుకోవాలి. చపాతీ పిండి కంటే కొంచెం గట్టిగా ఉండాలి. ఈ పిండి అనేది మరీ మెత్తగా ఉండకూడదు, అలానే మరీ గట్టిగా ఉండకూడదు. చపాతీ పిండి కంటే కొంచెం గట్టిగా ఉండాలి. ఇలా పిండి మొత్తం బాగా కలిసేలాగా కలుపుకొని ఇలా రౌండ్గా ముద్దలా చేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని చిన్న కొంచెం కొంచెం పిండి తీసుకొని చిన్న చిన్న ముద్దల్లాగా బాల్స్ లాగా ఇలా అరచేతిలో వేసుకొని చిన్న చిన్న బాల్స్లా చేసేసుకోవాలి. ఇప్పుడు చెక్కలు చేసుకుని మిషన్ తీసుకొని రెండు కవర్లు పెట్టుకొని కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఒక్కొక్క బాల్ను పెట్టుకొని రౌండ్గా చెక్కల్లాగా ఒత్తుకోవాలి. చూసారు కదా, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చెక్కల్లాగా ఒత్తేసుకోవాలి. ఇప్పుడు బాగా కాగి ఉన్న నూనెలో ఈ చెక్కలను ఒక్కొక్కటిగా వేసుకోవాలి. నూనె అనేది బాగా కాగకపోతే చెక్కలు అనేవి గుల్లగా రావండి. నూనె అనేది బాగా వేడిగా ఉండాలి. అప్పుడే ఈ చెక్కలను ఒక్కొక్కటిగా వేసుకోవాలి. చాలా అంటే చాలా క్రిస్పీగా టేస్టీగా సూపర్గా ఉంటాయండి ఈ చెక్కలు. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఇప్పుడు అటు ఇటు తిప్పుకుంటూ ఈ చెక్కలను బాగా కాల్చుకోవాలి, అంటే ఎర్రగా వేయించుకోవాలి. ఈ చెక్కలను అటు ఇటు తిప్పుకుంటూ చక్కగా బాగా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. మరి నల్లబడే వరకు ఉంచకుండా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత తీసేసుకోవాలి. ఇలా వేగిపోయిన చెక్కలను తీసేసుకోవాలి. అంతేనండి, ఎంతో ఈజీ అండి, సింపుల్గా చేసుకోవచ్చు ఈ చెక్కలు. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయి. చూస్తున్నారు కదా వీడియోలో, చాలా గుల్లగా క్రిస్పీగా వచ్చాయి చెక్కలు అనేవి. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.